ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. vaikunta ekadasi, దీనిని ముక్కోటి ఏకాదశి అనే పేరుతో మనం ధనుర్మాసంలో వచ్చేటటువంటి ఏకాదశిని పరమ పవిత్రమైనటువంటి ఏకాదశిగా భావించి ఎన్నో నియమనిష్టలతో జరుపుకుంటూ ఉంటాం. దీనికి పేరు ఎందుకు వచ్చింది, అసలు ఏకాదశికి ఉన్నటువంటి ప్రాధాన్యం ఏమిటి అంటే, చాంద్రమానాన్ని అనుసరించి వచ్చేటటువంటి నెలలో ఏకాదశి పదకొండవ రోజు, అంటే అమావాస్య తర్వాత వచ్చేటటువంటి ఏకాదశి. ఈ పదకొండవ రోజు పదకొండు కళలతో చంద్రుడు ఉంటాడు. సరిగ్గా భూమి, సూర్యుడు, చంద్రుడు ఉండేటటువంటి తీరు లంబకోణంలో ఉంటుంది. అంటే భూమి నుండి సూర్యుడికి వెళ్ళేటటువంటి ఆ గీత ఏదైతే ఉందో అది లంబకోణంలో ఉంటుంది గనక ఆనాడు జీవప్రజ్ఞ చాలా సూటిగా, నేరుగా, ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేయడానికి అనువుగా ఉంటుంది అని జ్యోతిశాస్త్ర పండితులు చెప్పినటువంటి మాట. వాళ్ళు ఊరికే చెప్పింది కాదు, అది నిర్ధారించింది, అది సత్యమైనటువంటిది, అంతరిక్షంలో మనకు కనపడేటటువంటిది. అటువంటి ఏకాదశి నాడు అలా ఉండడానికి భూమి, సూర్యుడు, చంద్రుడు ఉండేటటువంటి కోణాలే కాక భూమి మన శరీరానికి ప్రతీక, సూర్యుడు జీవప్రజ్ఞకి ప్రతీక, అదేవిధంగా చంద్రుడు మనస్సుకి ప్రతీకలే కాదు, వాటి ప్రభావాలు వీటి మీద ఉంటాయి. సూర్యుడు ద్వారానే మనకి ఆత్మ అనేటటువంటిది మనకి చక్కగా ప్రచోదనం కావడం జరుగుతుంది. ఆయన ఆత్మకారకుడు అని చెప్పారు. అలాగే చంద్రుడు మనఃకారకుడు, భూమి శరీరం. ఇది ఇలా ఉండడానికి కారణం ఏమిటంటే ఆనాడు పదకొండు ఇంద్రియాలు ఏకోన్ముఖంగా ఉంటాయి. ఏకాదశ అంటే పదకొండు. ఏమిటా పదకొండు? ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, వీటి మీద పెత్తనం చేసి నడిపించేటటువంటి అంతరింద్రియం మనస్సు. ఈ పదకొండు ఏకోన్ముఖంగా ఉంటాయి కనుక జీవప్రజ్ఞ నేరుగా ఉత్తరముఖంగా వెళ్ళడానికి వీలవుతుంది. అలా చాలా అనుకూలంగా ఉండేటటువంటి ఈ సమయంలో ఏ సాధన చేసినా చాలా బాగా త్వరగా ప్రయోజనాన్ని మనకి కలిగిస్తుంది అని పెద్దలు చెప్పేటటువంటి మాట.
అన్ని ఏకాదశులు ఇలా అయినా కొన్ని ఏకాదశులుగా ప్రత్యేకత ఉంది. అటువంటి వాటిల్లో ఒక ఏకాదశి ముక్కోటి ఏకాదశి లేక వైకుంఠ ఏకాదశి. ఇది ధనుర్మాసంలో వస్తుంది. ధనుర్మాసం అన్నది సూర్యుడు ఏ రాశిని పొందితే ఆ రాశి పేరుస్తూ ఉంటుంది. మనం ఏకాదశి అన్నది చంద్ర సంబంధమైంది, అంటే చంద్రుడి గతిని అనుసరించి మనం లెక్క కట్టేది. అందువల్ల ధనుర్మాసంలో వచ్చే ఏకాదశి ఒక్కొక్కసారి మార్గశిర మాసంలో వస్తుంది, ఒక్కొక్కసారి పుష్యమాసంలో వస్తుంది. రెండూ కూడా శుద్ధ ఏకాదశిలే అయి ఉండాలి, బహుళ ఏకాదశి కాదు. ఈ ధనుర్మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి అది మార్గశిరమైన పుష్యమైన వైకుంఠ ఏకాదశి లేక ముక్కోటి ఏకాదశి అనే పేరుతో పిలువబడతాయి. ఎందుకు అంటే ఈనాడు వైకుంఠంలో ఉన్న ద్వారాలు తెరవబడతాయట. మానవుల సంవత్సరం ఒకటి దేవతలకి ఒక్క రోజుగా చెప్పబడుతుంది. ఆ విధంగా నేను అయినప్పుడు ఉత్తరాయణం అన్నది పగలు, దక్షిణాయనం అన్నది రాత్రి. ఉత్తరాయణం ప్రారంభం కావడానికి ముందు వచ్చేటటువంటి ఉత్తరాయణం ఎప్పుడు వస్తుంది? మకర సంక్రమణంతో వస్తుంది. దానికి ముందు ఉండేది ధనుస్సులో సూర్యుడుండే కాలం గనక ధనుర్మాసం. ఆ సమయం ఏమవుతుంది అంటే సూర్యోదయం ఉత్తరాయణంతో ప్రారంభంతో అయినట్టయితే దానికి ముందు ఉండేటటువంటి కాలం ఏమవుతుంది? తెల్లవారుజాము అవుతుంది. కనుక దేవతలకి అది తెల్లవారుజాము సమయం. దాన్ని ఏమంటారంటే సూర్యోదయానికి ముందు ఐదు ఘటికల కాలం పరమ పవిత్రంగా అనాది నుండి ఋషుల చేత మనకి చెప్పబడింది. ద బ్రాహ్మీ ముహూర్తం ఈ కాలంలో ఉంటుంది, ఐదు ఘటికల ముందు సూర్యోదయానికన్నా. అప్పుడు పవనరూపులైనటువంటి ఋషులు ఉదయింపబోవు సూర్యునికి మేలుకొలుపులు పాడతారు అని వర్ణించబడింది. అంటే ఋషులు ఎలా వస్తారు? వాయువు రూపంలో వచ్చి సూర్యుడికి మేలుకొలుపులు పాడతారట. ఆ వాయువులు రాగానే సూర్యుడు మేలుకుంటట. ఇదంతా మనకి వేదాలలో చెప్పబడినటువంటి విజ్ఞానం. అందుకే చూడండి, పగలంతా ఎంత వేసవి కాలంలోనైనా సరే వేడిగా ఉండి ఆకు అల్లాడకుండా ఉండేటటువంటి సమయంలో కూడా, గాలి లేదు అనుకున్న సమయంలో కూడా తెల్లవారుజామ అయ్యేటప్పటికల్లా కొద్దిగా చల్లని గాలి వేస్తుంది. అప్పటిదాకా చాలా చికాకుగా ఉన్న వాళ్ళందరికీ కూడా హాయి కలిగి కొంచెం సేపు నిద్ర కూడా పడుతుంది, అప్పటి వరకు చికాకుగా ఉన్న. ఎందుకు అంటే ఋషులు వాయువు రూపంలో వచ్చి సూర్యుడికి మేలుకొలుపు పాడతారు.
అంతకు ముందే ఉండేదాన్ని దీర్ఘతమసుడు అంటారు. దీర్ఘతమసుడు అంటే దీర్ఘం అంటే ఎక్కువ పొడవు, తమస్సు అంటే చీకటి. దీర్ఘతమసుడు అంటే ఎక్కువ చీకటి, దాన్నే లాంగెస్ట్ నైట్ అంటారు. డిసెంబర్ ఇరవై ఒకటవ తారీఖుని లాంగెస్ట్ నైట్గా మనకు అందరూ చెప్పడం తెలుసు కదండి. ఆ తరువాత లాంగెస్ట్ నైట్ అయ్యి వెంటనే వచ్చేటటువంటిది మనకి సూర్యోదయం. ఆ సూర్యోదయానికన్నా ముందు ఉండేటటువంటి ఉషక్కాలం, అటువంటి కాలంలో వచ్చే ఏకాదశిని vaikunta ekadasi అంటాం. ఎందుకు అంటే కాలస్వరూపుడైనటువంటి నారాయణుడు తనకి ఒక రోజు, దేవతలకి మనకి సంవత్సరం అయితే వాళ్ళకు ఒక రోజు కదా, ఒక రోజు రాత్రి అయిపోయిన తర్వాత మెలకువ తెచ్చుకుని ముందెటొస్తాడు? ఉత్తర ద్వారం తెరుచుకుని లోపలికి వస్తాడు. మనం అంటూ ఉంటామే దివానే ఆమ్ దివానే ఖాస్ అని. ఆమ్ అంటే అందరికీ దర్శనమిచ్చే చోటు, ఖాస్ అంటే కొంతమందికి మాత్రమే దర్శనమిచ్చే చోటు. అంటే లోపల లోపల భాగంలో ముందు ఇంట్లో వాళ్ళకి కనపడతాడు, తర్వాత బయట తలుపులు తెరుచుకుని బయట వాళ్ళకి కనపడతాడు. ఎప్పుడు ఈ విధంగా బయట తలుపులు తెరుచుకుని కనపడతాడా అని చెప్పి ముక్కోటి దేవతలు అక్కడ వైకుంఠ ద్వారం దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళు కూడా తనకు ఆత్మీయులు ఆంతరంగికులు గనక ఉత్తర ద్వారం తెరుచుకుని వాళ్ళకి దర్శనమిస్తాడు. దీనికి ప్రతీకగానే మన దేవాలయాలన్నింటిలోనూ ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది vaikunta ekadasi నాడు. అంటే మామూలుగా తూర్పు వైపు తెరిచి ఉంటాయి సింహద్వారాలు, ఒక్క ఈనాడు మాత్రమే అటుపక్క ఉండే ఉత్తర ద్వారం. అంటే మనమంతా భగవంతుడికి ఆత్మీయులం, అందరిలాగా బయట నుంచి వచ్చిపోయి పలకరించే వాళ్ళం కాదు, దగ్గర వాళ్ళం అని చెప్పడానికి ఆ దగ్గరతనానికి సంకేతంగా ఉత్తర ద్వార దర్శనం ద్వారా భగవంతుడిని దర్శించుకోవటం ఉంది. అందుకని వైకుంఠపు వాకిళ్ళు తెరుస్తారు అనేటటువంటి దానికి సంకేతంగా దీన్ని vaikunta ekadasi అని, ముక్కోటి దేవతల దర్శనం ఆ సమయంలో విష్ణుమూర్తిని దర్శించుకుంటే లభ్యమవుతుంది కనుక ముక్కోటి ఏకాదశి అని. అంటే ముక్కోటి దేవతలు దర్శించుకోవడానికి ఆయన దగ్గరికి వస్తారు, అది కూడా ఒక కారణం. మనకి ముక్కోటి దేవతల దర్శనం అవడంతో పాటు ముక్కోటి దేవతలు కూడా దేవుణ్ణి దర్శించుకునే సమయం అది. అంటే మనం ఆ సమయంలో దేవుణ్ణి దర్శించుకున్నామంటే అర్థం ఏమిటి? మనం కూడా ఆ దేవతల్లో ఒక భాగమయ్యి స్వామి దర్శనానికి వెళ్ళాము అని చెప్పడానికి సంకేతం ఇది vaikunta ekadasi లేక ముక్కోటి ఏకాదశి అని మనం చేసుకునేటటువంటి పండగ వెనక ఉన్న ఆంతర్యం. ఇప్పుడు దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏమిటి అంటే, ధనుర్మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి నాడు వైకుంఠం యొక్క ఉత్తర ద్వారం తెరుచుకుంటుంది. అక్కడ ముక్కోటి దేవతలు ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరు కనపడతారట ముందుగా? స్వామిని తన రెక్కల మీద మోసి తెచ్చేటటువంటి గరుత్మంతుడి ముక్కు కనపడుతుందిట. తర్వాత గరుత్మంతుడు కనపడతాట. ఆ తర్వాత స్వామివారి దర్శనమవుతుందిట. ఎందుకు అప్పుడే చేసుకుంటారు అంటే, అప్పుడు రాత్రంతా విశ్రాంతి తీసుకుని హాయిగా ఉంటారు కదా, ఎటువంటి ఇతర ఆలోచనలు లేకుండా మనసు స్వచ్ఛంగా ఉంటుంది మానవులకే. అటువంటి దైవానికి ఇంకెంత స్వచ్ఛంగా ఉంటుంది. ఆ సమయంలో దర్శించుకుంటే కోరికలు తప్పకుండా తీరుతాయని, ఆ సమయంలో దర్శించుకుంటే భగవంతుడి అనుగ్రహం అంతులేనిదిగా ఉంటుందని పెద్దలు చెప్పారు గనక వైకుంఠ ఏకాదశిని చాలా పెద్ద పర్వదినంగా అన్ని ప్రముఖ దేవాలయాలే కాదు, అతి చిన్న దేవాలయాలలో కూడా నిర్వహిస్తూ ఉంటారు. అటువంటి ముక్కోటి ఏకాదశి నాడు ముక్కోటి దేవతల దర్శనం, వాళ్లతో పాటుగా విష్ణువు యొక్క దర్శనం చేసుకుని మనమందరము తరించుదుముగాక. స్వస్తి.